అందరికీ నమస్కారం. నేను మీ Radhika. Welcome to Kommasani presents. ఈరోజు గుత్తి వంకాయ మామిడికాయ కూరని తయారు చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా రుచికరంగా చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం వంకాయల్ని, టమాటాలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే రెండు కానీ మూడు కానీ తీసుకోవచ్చు. ఉల్లిపాయ, మామిడికాయని తీసుకోవాలి. మామిడికాయ అయితే ఒక పావు భాగం వరకు పడుతుంది. మామిడికాయ కూడా పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వంకాయని కూడా ముక్కలుగా చేసుకోవచ్చు, లేదంటే గుత్తి వంకాయలాగా చేసుకోవచ్చు. గుత్తి వంకాయలాగా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం పుచ్చుల్ని తీసేసుకొని చూసుకొని కట్ చేసుకొని వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండి తీసుకొని బాండి హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెప్పల్ని కచాపచాగా దంచుకొని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో పెట్టుకొని వెల్లుల్లి కాస్త కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయల్ని నిలువుగా కట్ చేసుకున్నటువంటి ముక్కల్ని వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయని సన్నగా నిలువుగా కట్ చేసుకొని బాండీలోకి వేసేసుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత దీంట్లోకి కరివేపాకును వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి గుత్తి వంకాయల్ని వేసుకోవాలి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే దీంట్లో ఎండు రొయ్యలు కానీ ఎండు చేపల్ని కానీ వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అది వంకాయలకు ముందే మనం వాటిని ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి వంకాయల్ని మగ్గనివ్వాలి. వంకాయలు మగ్గిన తర్వాత ఒకసారి పై పైన కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసుకున్నటువంటి టమాటాలు అలాగే మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, తగినంత ఉప్పును వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. తొందరగా మగ్గిపోతుంది. పది నిమిషాల్లో పది నిమిషాల కంటే తక్కువ టైంలోనే మనకి ఈ కర్రీ అనేది తయారైపోతుంది.
కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఈజీగా మగ్గిపోతుంది. ఇప్పుడు టమాటా మామిడికాయ ముక్కల్ని కాస్త గరిటెతో మెదిపితే మెత్తగా అయిపోతాయి. గుత్తి వంకాయలాగా ఉన్న వాటిని మరీ ఎక్కువ కలిపితే చిదిరిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పై పైన కలుపుతూ ఉండాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి సరిపడినంత కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి మళ్ళీ పై పైన కలుపుకోవాలి. కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం అలా పై పైన కలియబెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మరొక నిమిషం వరకు ఉడికించుకోవాలి. ఆ పులుపుదనం కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కర్రీ. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా అందరికీ నచ్చుతుంది. ఇలా పై పైన కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక నిమిషం ఉడికించుకున్న తర్వాత ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర చల్లేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది.